మనం పులివెందుల ప్రభుత్వ మెడికల్ కళాశాల దగ్గర ఉన్నాం. ఈ యొక్క మెడికల్ కళాశాల ఇక్కడ ఆసుపత్రికి సంబంధించి నూటికి నూరు శాతము భవనాలు అయిపోయినాయి. నర్సింగ్ కాలేజీకి సంబంధించి నూటికి నూరు శాతము భవనాలు అయిపోయినాయి. క్వార్టర్స్ కి సంబంధించి అరవై శాతం అయిపోయినాయి. మెడికల్ కళాశాల భవనాలకు సంబంధించి అరవై శాతం అయిపోయినాయి. ఇప్పటికీ దాదాపు వచ్చేసి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ఒక నూరు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సర్వాంగ సుందరంగా అయిపోతుంది. ఈ ప్రాంతంలో ఎకరా భూమి విలువ రెండు కోట్ల రూపాయలు ఉంది. ఇక్కడ ఈ యొక్క మెడికల్ కాలేజీకి ఆసుపత్రికి మొత్తం యాభై ఎకరాలు అలాట్ చేసింది. అంటే కోటి ఎకరా రెండు కోట్ల చొప్పున యాభై ఎకరాలకు నూరు కోట్ల రూపాయలు భూమి విలువ. అలాంటిది చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు ఎకరా ఎంత? ఎకరా నూరు రూపాయలు. ఇక్కడ ఎకరా భూమి విలువ ఎంత? రెండు కోట్ల రూపాయలు. కానీ చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు ఎంత ఇస్తుంది? ఎకరాకు నూరు రూపాయలు. అంటే యాభై ఎకరాలకు ఐదు వేల రూపాయలు. ఇది ఎలా ఉందంటే శ్రీకృష్ణ తులాభారంలో ఒక పద్యం జ్ఞాపకం వస్తుంది, భలే మంచి చౌక బేరం అని చెప్పేసి. దేనికి ఇదంతా? కమిషన్ల కక్కుర్తి కోసం. ఒకవైపేమో భూమి విలువ నూరు కోట్లు, ఆల్రెడీ భవనాలు వచ్చేసి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఐదు వందల కోట్ల రూపాయలు పప్పు బెల్లాలు తిన్న ప్రైవేట్ వ్యక్తులకు కమిషన్ కక్కుర్తితో ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఇంతకంటే దరిద్రం ఒకటి మరొకటి ఉండదు. అసలు మొదలే పెట్టకుండా ఉంటే అదొక రకం. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి నేషనల్ మెడికల్ కమిషన్ యాభై సీట్లు మంజూరు చేసింది. అంటే ఇక్కడ అన్ని చూసే కదా వాళ్ళు వచ్చేసి మంజూరు చేసింది. అటువంటి పరిస్థితుల్లో మాకు వద్దని లేఖ రాసి ఆ విధంగా ఇరవై నాలుగు ఇరవై ఐదుకు యాభై ఎంబీబీ సీట్లు కోల్పోయినాం. ఇరవై ఐదు ఇరవై ఆరుకు మరొక నూట యాభై సీట్లు కోల్పోయాం. ఒక్క పులివెందుల మెడికల్ కళాశాలలోనే రెండు వందల సీట్లు కోల్పోయాం. ప్రభుత్వ